దర్బారులోకి వచ్చి కూర్చుండి తిరిగి వెళ్ళిపోయాడు. భగవాన్ చెప్తున్నాడు ఉదాహరణ. ఒక రాజుగారు దర్బారులోకి వచ్చి కూర్చున్నాడు, రాజ దర్బార్. అతడు వంట ఇంట్లోకి వెళ్ళలేదు. ఆ రాజ దర్బారుకు పక్కనే కిచెన్ ఉంది, వంటగది ఉంది, దానికి వెళ్ళలేదు. ఆ కారణంగా రాజు ఇక్కడికి రాలేదు అనవచ్చునా? నేను మా ఇంట్లో ఉన్నానన్నావు అనుకోండి, ఇంట్లో ఎక్కడున్నావు? బెడ్రూమ్లో ఉన్నావా, వంట రూమ్లో ఉన్నావా, హాల్లో ఉన్నావా, బాత్రూంలో ఉన్నావా, పైన ఇంకొక మేడ మీద ఉన్నావా, ఎక్కడున్నావు? నువ్వు ఒక చోట ఉంటే నువ్వు అంత మేడలో ఉన్నట్టే. అలా ఆత్మ నీలో ఉంటే ప్రపంచం అంతా ఉన్నట్టే, అంతటా ఉన్నట్టే కదా. కాబట్టి అంతటా వ్యాపించబడినటువంటి ఈ యొక్క పరతత్వాన్ని, చైతన్యాన్ని ఒక దేహానికే పరిమితం చేస్తే ఆ దేహంలో ఒక హృదయంలోనే పరిమితం చేస్తావా? ఆత్మ హృదయంలోనే ఉందా, అంతటా ఉందా? అంతటా ఉంది. అంతటా ఉన్న చైతన్య శక్తి అదే. లేకపోతే మనం చూడకపోయినా వీపు మీద చీమ ప్రాకుట తెలుస్తా ఉంది. నువ్వు చీమను చూడలా, మరి వెనకాతల నువ్వు చూడలా, తిరిగి చూడలా, అయినా చీమ బరబర అంటున్నది. ఎలా తెలిసింది? చైతన్య శక్తి. ఎక్కడ పడితే అప్పటికి ఇమ్మీడియట్గా within seconds, fractions of సెకండ్లో తెలుస్తా ఉంది. తెలవడం అంటే ఈ చైతన్యం అంతటా వ్యాపించబడి ఉన్నది. ఏ విధంగా నీ శరీరం అంతా వ్యాపించబడి ఉన్నదో, కాళ్ళ కింద మెత్తగా తగిలితే నువ్వు చూడకపోయినా ఏదో మెత్తదనం ఉంది, పామా కప్ప ఏమని అనుకుంటున్నావు? విశ్వ చైతన్యం, ఈ విరాట్ పురుషుడు అనేది అది మహావిష్ణు తత్వం. ఆయన పాల సముద్రం మీద పడుకొని ఉంటాడంటే సార్ అది ఏం పాలు, ఆవు పాల, గేదె పాల, లేకపోతే ఇంకేమన్నా మనం కలగలిపిన పాల? ఆ పాలు అని కాదురా నాన్న, ఈ విశ్వ మొత్తం ఆయన శరీరం. అదే అర్థం చేసుకోవాల్సింది మనం. ఈ విశ్వం మొత్తం ఆయన శరీరం. ఏనాన్న ఈ చెట్లు పుట్లు ఇవన్నీ కూడా ఆయన రోమాలు. ఇట్లా పోలుస్తారు మహానుభావులు. సరే, అది వేరే విషయం. ఆ పోలిక మీరు అర్థం చేసుకోవడానికి అంతేగాని ఇంకేం కాదు. కాబట్టి ఈ శరీరం అంతా కూడా వ్యాపించబడి ఉన్నాడు పరమాత్మ. కాబట్టి శరీరంలో ఏ మూల నీకు ఏ ఏ జరిగినా తెలిసిపోతూ ఉందో, ఈ భూప్రపంచంలో విశ్వ విశ్వాంతరాలలో ఎక్కడ ఏమి జరిగినా పరమాత్మకు ఎరుకలోనే ఉంటుంది. అది చీమ చిటుక్కమంటే తెలుస్తుందంటే దాని అర్థం అది. ఈశ్వరుడికి తెలియంది ఏమీ లేదనే దానిలో అంతరార్థం అది. అలా చైతన్యం మెలకువలో ఉంటే నిద్రలోనూ ఉండవలసిందే. ఏనాయనా, దర్బార్లోకి వచ్చినటువంటి రాజు వంట రూములోకి వెళ్ళలేదని ఆయన దర్బార్లోనే లేడనవచ్చునా?
రాజభవనంలో లేడనవచ్చునా? ఎందుకనగా ఆయన వంటగదిలోకి వెళ్ళలేదు కదా, అన్ని రూముల్లోకి వెళ్తేనే కదా భవనంలో ఉన్నట్టు రాజుగారు అని అనేదానికి అవకాశం ఉందా? లేదు, ఆయన రాజుగారు భవనంలోనే ఉన్నాడు. మరి వంట రూమ్లోకి వెళ్ళలేదు అనవద్దు. అలా మానవుడు సుసుప్తిలోనే ఉన్నాడు, జాగ్రత్తలో లేడాయన. జాగ్రత్తలో అంతఃకరణముల చేత ప్రకటితమవుతున్నాడు కదా అని అనవచ్చనా? లేదయ్యా, జాగ్రత్తలోనూ ఆయనే ఉన్నాడు, సుసుప్తిలోనూ ఆయనే ఉన్నాడు, స్వప్నావస్థలోనూ ఆయనే ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు, అవస్థలలో మార్పు ఉన్నది. సూర్యుడిలో మార్పు లేదయ్యా, భూమి తిరుగుటనందు మార్పు ఉన్నది. సూర్యుడు ఎల్లకాలం ఒక్కటే. ఏమండి, సూర్యుడి దగ్గర మార్పు లేదు, ఆయన దగ్గర రాత్రింబవళ్ళు లేవు, ఎప్పుడూ ప్రకాశమే. కాబట్టి చైతన్య శక్తి మెలకువలోనూ ఉన్నది, జాగ్రత్తలోనూ ఉన్నది, సుసుప్తిలోనూ ఉన్నది. మూడవస్థలలో మారకుండా ఉన్నటువంటి దానినే ప్రజ్ఞానం. దీని పేరే ప్రజ్ఞానం. దీన్నే ప్రజ్ఞానం బ్రహ్మ అని అంటారు అని భగవాన్ చక్కగా మనకు ఈ 481వ భాషణం ద్వారా మనకు తెలియచేస్తున్నారు. హరి ఓం తత్సత్.